Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశం మన హృదయమే దేవుని గృహము. ఈ విషయంలో కొన్ని రోజులు మనం ముందుకెళ్దాం. చెప్పండి, మనం అందరం కూడా చెప్దాం, యేసయ్యా నా హృదయమే నీ గృహము. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసయ్యా నా హృదయమే నీ గృహము. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో మనము దేవుని ఆలయమనియు దేవుని ఆత్మ మనలో నివసించుచున్నాడనియు మనం గ్రహించవలనని పౌలు గారు ఆత్మ ప్రేరేపితుడై హెచ్చరిస్తూ ఉన్నాడు. స్తోత్రం దేవా, ఈరోజు యొక్క వాక్య వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించిన కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. గమనించాలి ప్రియులరా, మన హృదయము దేవుని ఆలయము, దేవుని ఆత్మలో నివసిస్తున్నాడు. ప్రతి వారు గ్రహించాలి. ఇది పౌలు గారి హెచ్చరిక. నివసించుట ఎచ్చట మానవులు నివసించడానికి ఒక గృహం నిర్మించుకుంటారు. అలాగే మరి దేవునికి ఒక గృహము అవసరం. కానీ హస్తకృతములైనటువంటి హస్తకృతాలయాలలో దేవుడు నివసింపడు అని అపోస్తుల కార్యములు పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చాలా స్పష్టంగా వ్రాయబడి ఉంది. మరి అలాగైతే దేవునికి గృహమేది? దేవునికి గృహమేది? ఎవరు ఆయన్ని ఆహ్వానిస్తారో వారిలో నివసించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. వింటున్నారా? ఎవరు ఆయన్ని ఆహ్వానిస్తారో వారిలో నివసించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈరోజు నువ్వు మనస్ఫూర్తిగా యేసయ్యా నా హృదయమే నీ గృహం, యేసయ్యా నా హృదయంలోనికి నిన్ను ఆహ్వానిస్తున్నాను, welcome to my heart, యేసయ్యా నా హృదయంలోనికి వచ్చినందుకు వందనాలు అని నువ్వు పలికినట్లయితే యేసయ్యా నీ హృదయంలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు అనమాట. ఎందుకంటే యోహాను సువార్త పద్నాలుగు ఇరవై మూడులో వ్రాయబడిన మాట ఏంటంటే, నన్ను ప్రేమించిన యెడల నా మాటలు గైకొందురు, నా తండ్రి వానిని ప్రేమించును, మేము వచ్చి అతనితో నివసింతుము. ఆమేన్. హల్లెలూయా. అలాగే యోహాను సువార్త పద్నాలుగు ఒకటిలో నేను ఎచ్చట ఉందునో మీరును అచ్చట నివసించినట్లు అని యోహాను పద్నాలుగు ఒకటిలో మనం రాయబడిన మాటలు శిష్యులకు కూడా అర్థం కాలేదు. కానీ యోహాను సువార్త పదహారో అధ్యాయం ఎనిమిది నుంచి పదమూడు వచనాలు మీరు చదువుకున్నట్లయితే, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు సర్వసత్యంలోనికి ఆయన మిమ్మల్ని నడిపించును.
అని వ్రాయబడినట్లుగా పెంతుకోస్తు దినాన్ని ఏమైందంటే పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించబడిన దినం అది. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాటలన్నీ కూడా గ్రహించారు అప్పుడు వాళ్ళు. ప్రభు అయిన యేసుక్రీస్తు మరి యెరూషలేములో హేరోదు ద్వారా నిర్మించబడినటువంటి దేవాలయంలో కానీ హస్తకృతములైనటువంటి మరి ఏ దేవాలయంలోనూ నివసించటానికి ఆయన ఇష్టపడలేదు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిదో వచనంలో రాయబడినట్లుగా మానవులో మానవునిలో నివసించుటకు ఆశిస్తున్నాడు దేవుడు. మానవునిలో దేవుడు నివసించు అవకాశం పరిశుద్ధాత్మ కుమ్మరింపు ద్వారా మానవులకు అనుగ్రహించబడింది. అందుచేత పాపాంధకారంతో నిండినటువంటి హృదయము నూట పంతొమ్మిదో కీర్తన ముప్పయో వచనం ప్రకారం నీ వాక్యము వెల్లడగడు తోడనే వెలుగు కలుగును అనేటువంటి వాక్యం ప్రకారం వెలుగులో హృదయాన్ని పరీక్షించుకొని క్రీస్తు రక్తము ద్వారా పవిత్రపరచబడిన ప్రతి హృదయము ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు గృహముగా చేయబడుట ఒక క్రైస్తవ సత్యమై ఉన్నది. ఆమేన్. వింటున్నారా? ఎప్పుడైతే మీరు నమ్మి బాప్తిసం పొంది యేసు ప్రభువును స్వీకరించారో మీ హృదయము దేవుని గృహముగా మార్చబడ్డది. ఎప్పుడైతే యేసు రక్తము చేత మీరు కడగబడ్డారో మీ హృదయము దేవుని ఆలయముగా, దేవుని గృహముగా మార్చబడి ఉన్నది. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగే కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారో వచనం చూసినట్లయితే, విశ్వాసి తన శరీరాన్ని దేవుని ఆలయముగాను హృదయము క్రీస్తు గృహముగాను చేసుకున్నటువంటి విశ్వాసి జీవితం అనుదినము తన శరీరముతో ఆత్మతో రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సహవాసములో జీవించేటువంటి ధన్యకరమైనటువంటి జీవితం వంటి జీవితం మరొకటి లేదు. ఆమేన్. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న నా ప్రియమైనటువంటి వారి సహోదరి స్నేహితులారా, నీ హృదయము దేవుని ఆలయముగా మరి నువ్వు స్వీకరించావా? నీ హృదయము దేవుని ఆలయముగా నువ్వు భావించావా? హల్లెలూయా. మరి మీకు లార్న్ గారి వైఫ్ డాక్టర్ జి విక్టోరియా లార్న్ గారు మీకు తెలిసే ఉంటుంది. మరి సహోదరికి దేవుడు ఒక అద్భుతమైనటువంటి దర్శనం, ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క జ్ఞానం ఇచ్చి, యేసయ్యా నా హృదయమే నీ గృహము అనేటువంటి విషయాన్ని ఆమె వెల్లడి చేస్తూ ఒక పుస్తకాన్ని రాశారు. చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆవిడ ఈ యొక్క విక్టోరియా లార్న్ గారు మీరు జీవితం గురించి చూసినట్లయితే నామకార్థ క్రైస్తవ సంఘ కాపర్ల కుటుంబంలో జన్మించినప్పటికీ కానీ దైవ కృపను బట్టి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించారు. ఆంధ్ర మెడికల్ కాలేజీలో మరి ఎంబీబీఎస్లో గోల్డ్ మెడల్ పట్టభద్రురాలై అత్యంత నమ్మకంగా వైద్య పరిచర్యలో ముందుకు సాగినటువంటి సహోదరి కాకినాడలో ఉన్నటువంటి గుడ్ సమరిటన్ హాస్పిటల్ని స్థాపించి అనేకులకు అందుబాటులో మంచి వైద్యాన్ని అందించారు. ఆమె వైద్య వృత్తి ద్వారా అనేకులను ప్రభు దగ్గరకు నడిపించిన సహోదరి. ఆమె ద్వారా ప్రభు దగ్గరకు వచ్చిన వారిలో ఎక్కువ శాతం మరి పెద్ద కులస్తులే ఉండటం గమనించదగ్గ విషయం. ఆమె పరిచర్య ద్వారా అనేక గ్రామాల్లో అనేక సంఘాలు ఏర్పడి ఈ దినాల్లో కూడా కొనసాగించబడుతున్నాయి. వృత్తితో పాటు మరి యవ్వనుల ఎడల, స్త్రీల ఎడల భారం కలిగి చక్కటి వర్తమానాలను ఆమెడు అందించారు. సేవలో అనేక శ్రమలు తట్టుకొని సువార్తను అందించేటువంటి వారు. వారి భర్త డాక్టర్ జిఆర్ లార్న్ గారి సేవలో సహకరించి మరి వైద్య వృత్తి ద్వారా వచ్చినటువంటి ఆదాయం ద్వారా ఈ యొక్క సంఘాలు స్థాపించడంలో అత్యధికంగా సహాయపడినటువంటి సహోదరి డాక్టర్ జి విక్టోరియా లార్న్ గారు. చాలా అద్భుతమైనటువంటి సాక్ష్యము ఆవిడది. మరి ఆవిడ ఎలాగా రక్షణ పొందారు అనంటే కీర్తనల గ్రంథం నూట తొంభై తొమ్మిది నూట ముప్పైలో నీ వాక్యము వెల్లడగుడుతోడనే వెలుగు కలుగునని వ్రాయబడిన రీతిగా ఆ వాక్యాన్ని వినడం ద్వారా, చదవడం ద్వారా ఆ వెలుగులో మరి సహోదరి హృదయంలో దాగుకొని ఉన్నటువంటి పాపము అంతా కూడా బట్టల బట్టబయ బట్టబయలైపోయి ఈ లోకం విడిచిన తర్వాత నా గతేంటి, నా పరిస్థితి ఏంటి అనేటువంటి చింత మరి సహోదరిలో ప్రవేశించి ఆమెను కృంగదీసిందంట. అటువంటి పరిస్థితుల్లో మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అక్కడ ఒక అద్భుతమైనటువంటి మాట రాయబడి ఉంటుంది. ఏమనంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను, నాకు ఆదరణిచ్చెను అని ఆమె చెప్పారనమాట. ఆ మాట ఎప్పుడైతే చదివింది ఆమె, ఆ లార్న్ గారు వైఫ్, మరి సహోదరి పేరు విక్టోరియా లార్న్ గారు, ఆ విక్టోరియా లార్న్ గారిని ఆ యొక్క హృదయంలో మరి ఈ యొక్క మాట బాగా పనిచేసి ప్రయాసపడి భారం మోసుకుని వారిని నా దగ్గర విశ్రాంతిని ఇస్తానంటే చాలా ఆదరణ వచ్చిందంట. మార్కు సువార్త ఒకటో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాల్లో పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడి అని రాయబడింది. ప్రకటన గ్రంథం మూడు ఇరవైలో ఇదిగో తలుపునొద్ద నిల్చుండి తట్టుచున్నాను, ఎవడైనా సరే నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని లోనికి వచ్చి అతనితో నేనును నాతో అతడును కలిసి భోజనం చేయుదురు. ఈ యొక్క వాక్యాల ద్వారా మరి పశ్చాత్తాపంతో ప్రభువా అని చెప్పి ఉన్న పాటున ఆ యొక్క వాక్యాలపై ఆధారపడి దేవుని వద్దకు వస్తున్నాను ప్రభా, నీ వద్దకు వస్తున్నాను ప్రభా, నా హృదయంలోనికి వచ్చి నాలో ఉండు ప్రభా అని ఆ సహోదరి వెంటనే ప్రార్థించడం జరిగిందనమాట. ప్రభా, నేను నీ దగ్గరకు వస్తున్నాను ప్రభా, నాతో మాట్లాడినందుకు వందనాలు దేవా, నా హృదయాన్ని స్వీకరించినందుకు వందనాలు దేవా అని చెప్పి వెంటనే మరి అలా ఎప్పుడైతే ప్రార్థించడం జరిగిందో దేవునికి స్తోత్రం కలుగును గాక. పిలిస్తే పలికే దేవుడు మన దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు మన దేవుడు. వెంటనే మరి ఆ ప్రార్థించిన వెంటనే ప్రభు ఆమె హృదయంలోనికి మరి ఆహ్వానించిన దినాన్ని ఆవిడ ఎన్నడూ మర్చిపోలేనంతగా దేవుడు ఆ ఉద్రేక భావంతో కూడినటువంటి ఆ రోజుని మరి నిజంగా ప్రభువైన యేసుక్రీస్తు ఆమె హృదయంలో ప్రవేశించినటువంటి సుదినం. హల్లెలూయా. నీవు నాకు మొర్రపెట్టి నేను ఉత్తరమిస్తానన్నాడు. దేవుని ఆహ్వానించిన వెంటనే ఆయన రావటం జరిగింది. యేసు ప్రభువారు రాకడ వలన వెలుగొచ్చింది. అయోమయంగాను అస్థిరత్వంతోనూ అంధకారంతో నింపబడినటువంటి ఆమె హృదయంలోనికి వెలుగొచ్చింది. ఆ హృదయంలో రక్షణ సునాదం మొదలుపెట్టిందనమాట. హల్లెలూయా. మరి ఆమె జీవితంలో చెప్పనాశక్యము మహిమాయుక్తమైనటువంటి సంతోషం ప్రారంభించినటువంటి సుదినం అది. ఆమె హృదయం ఆయనకు తెరిచింది కాబట్టి పరితపించటం మరి ఎంతో సంతోషించడం ప్రారంభించింది. యేసుక్రీస్తు ప్రభు వారికి హృదయము గృహముగా చేయటానికి రక్షించబడట లేకపోతే మరి రక్షణ మొదటి మెట్టు అనమాట. నీ హృదయము దేవుని ఆలయంగా చేయాలంటే మొట్టమొదటి మెట్టు రక్షణ, రక్షించబడాలి. రక్షించబడిన దినము కలిగినటువంటి సంతోషానికి క్రీస్తు యేసును హృదయంలో ఆహ్వానించట్లో కలిగినటువంటి నూతన బాంధవ్యానికి మరి చాలామంది ఉప్పొంగుతూ ఉంటారు. సహోదరి కూడా చాలా ఆశతో ఉప్పొంగిపోయి, ప్రభువా నా హృదయం నీది, నా హృదయంలో నివసించు నీ గృహంగా మరి నేను చేసుకుంటాను, నా హృదయాన్ని గృహంగా చేసేసాను, నాకున్నదంతా నీదే, నా గృహంలో నన్ను గదులన్నిటినీ, నా గృహంలో ఎన్ని గదులైతే ఉన్నాయో ఆ గదులన్నిటినీ దర్శించు దేవా, వాటిలో నీవు సౌఖ్యంగా ఉండు, మనమిద్దరము సహవాసంలో ఉందాం దేవా, నా నా గృహము నీదే, నా హృదయం అనే దేవాలయం, నా హృదయాన్ని నీకు ఇచ్చేస్తున్నాను, కాబట్టి నా గదులన్నీ చెక్ చేయి దేవా అని చెప్పిందంట. వెంటనే ఆమె హృదయంలో స్థలం దొరికినందుకు ప్రభు ఎంతో సంతోషించాడంట. క్రీస్తే వెలుగైనాడు కాబట్టి ఆ యొక్క ఆహ్వానాన్ని స్వీకరించినటువంటి ఆ యేసయ్య మరి నివసించేటువంటి యోగ్యమైన గృహంగా ఉన్నదో లేదో పరీక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు అనేటువంటి వెలుగులో మరి ఆ యొక్క హృదయాన్ని పరిశీలించడం ప్రారంభించారంట. హల్లెలూయా. సూర్యకాంతికి మించినటువంటి క్రీస్తు వెలుగులో మరి ఆ హృదయంలో దేవుడు ప్రవేశిస్తూ ఆ హృదయ రహస్యమంతా కూడా బట్టబయలుగా చేశాడంట. హల్లెలూయా. సరే, మరి ఈ యొక్క హృదయము లోనికి దేవుడు ప్రవేశిస్తూ ఉన్నప్పుడు హృదయం ఎలా ఉన్నది, ఆ హృదయం ఎంట్రన్స్ ఎలా ఉన్నది, ఆ హృదయం లోపల గదులు ఎలా ఉన్నాయి, అక్కడ ఏమున్నాయి, ఈ విషయాలన్నీ కూడా మరి కొద్ది రోజుల్లో మనం ధ్యానం చేసుకోబోతున్నాం. కాబట్టి హృదయములో ఎంట్రన్స్ మొట్టమొదటిగా ఆ హృదయము, ఆ హృదయ గృహంలో ఉన్నటువంటిది ఏంటంటే గ్రంథాలయం ఉంటుంది. తర్వాత ఏంటి, ఇవన్నీ విషయాలు మరి రాబోయే రోజుల్లో మనం నేర్చుకోబోతున్నాం. కాబట్టి జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనం చేస్తున్నాను. కాబట్టి ప్రతి వారు పలకవలసిన మాట ఏంటి తెలుసా? యేసయ్యా నా హృదయమే నీ గృహము. ఆమేన్. హల్లెలూయా. పలుకుదాం అందరం కూడాను. యేసయ్యా నా హృదయమే నీ గృహము. మొదటి కొరింథీ మూడు పదహారుల ప్రకారం నా హృదయమే నీ గృహము. ఇక నుంచి ప్రతి వారి హృదయము దేవుని గృహముగా మార్చుకుంటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించి బలపరచును గాక. ఆమేన్.